హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం Lilly flowers చూస్తున్నాము. ఇది నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను. చూసారా, ఫస్ట్ మనకి ప్లాంట్స్ ఈ విధంగా ఉంటాయి. తర్వాత బడ్స్ ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. మొగ్గలు ఫస్ట్ ఇలా కాడలా వస్తుంది పైకి, తర్వాత మొగ్గలు ఈ విధంగా చిన్న చిన్నగా కనిపిస్తాయి. ఆ తర్వాత 2 వీక్స్ తర్వాత మెల్లగా అవి వైట్ కలర్, గ్రీన్ కలర్లో వస్తాయి అన్నమాట. లైట్ గ్రీన్ కలర్ ఇక్కడ ఉంది చూసారా, ఈ కలర్లో కనిపిస్తాయి. తర్వాత ఉండే కొద్దీ వైట్ కలర్లో వస్తాయి అన్నమాట. తర్వాత ఇవి చాలా మంచి స్మెల్ వస్తాయి friends. Lilly flowers jasmine smell కన్నా మంచిగా ఉంటాయి. చూసారా, ఇది ఒకటి విడిచింది. ఇదైతే చాలా స్మెల్ వస్తుంది. ఇవి కూడా మెల్లమెల్లగా విడుస్తాయి అన్నమాట. అప్పుడు నేను మరొక వీడియో తీస్తాను. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. చూసారా గట్టిగా ఉందో. నార్మల్గా తీస్తుంటే రావట్లేదు, సిజర్తో కట్ చేయాల్సి వస్తుంది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.